పండుగలకు ప్రత్యేక బస్సులు. బతుకమ్మ దసరాకు సిద్ధమవుతున్న ఆర్టీసీ. ఈసారి 7754 ప్రత్యేక బస్సులు. ఈ నెల 20 నుంచి అక్టోబర్ 2 వరకు స్పెషల్ సర్వీసులు. ప్రజలను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చేలా ఏర్పాట్లు. స్కాన్ చేయండి, టికెట్ పొందండి. సరే, ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిర్రు. దాదాపు సాధారణంగా అందరికీ వెహికల్స్ ఉన్నాయి, కార్లు, బండ్లు, ఎట్లా వచ్చేటోళ్ళు అట్లా పోతారు. హైదరాబాద్ కన్నతల్లి లాంటిది. వివిధ గ్రామాల నుంచి ఇక్కడ వచ్చి బతికేటోళ్ళు చాలామందికి అన్నం పెడుతుంది హైదరాబాద్. సరే, పండుగలు వచ్చినప్పుడు ఇక పుట్టిన ఊరు చూసి రావాలి, పోవాలని పోతుంటారు, వస్తుంటారు. కాబట్టి దీంతో పాటు ప్రైవేటు వాహనాలు ఉంటాయి, మా దండిగా చంపుకుంటారు, విపరీతంగా చంపుకుంటారు. కాకపోతే ఏంటంటే ఈ ఇన్ని బస్సులు దీంతోపాటు రైళ్లు కూడా ఏర్పాటు చేస్తే కొంచెం తగ్గుతుంది. దీంతోపాటు ఏం చేయాలంటే నేషనల్ హైవే మీద టోల్ గేట్ల దగ్గర టోల్ ఎత్తేయాలి. అక్కడ ట్రాఫిక్ జామ్ కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ పండుగ 2 రోజులు టోల్ ఫ్రీ చేస్తే కొంచెం బాగుంటుంది. ఇక ఎటు కూడా ఫ్రీ చేస్తే మరి ఇక అంత ఆదాయం గండి పడుతుంది కదా అన్నట్టు కాకుండా ప్రజలకు సులువుగా ప్రయాణించేటట్టుగా ఒక 2 రోజులు గేట్లు ఓపెన్ చేస్తే ఫ్రీగా వెళ్ళిపోతారు. కాకపోతే వచ్చేటప్పుడన్నా పెట్టుర్రి, ఒకటే వచ్చేటప్పుడన్నా లేకుంటే ఇక తర్వాతనన్నా పెట్టుర్రి. ఈ పోయిన పనులు స్కాన్ చేసుకుని తర్వాత పెట్టుకోరు. కానీ కాకపోతే ఈసారి ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయ్యి 6-6 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు, ఒక్కోసారి 15 కిలోమీటర్ల మేర జామ్ అవుతుంది. ఆ 15 కిలోమీటర్ల నుంచి అవతలకి చేరుకునేసరికి ఈయన పెట్రోల్ డీజిల్ సగం ఒడిచిపోతుంది. అందులో కొంచెం ప్రజలకి సురక్షితంగా కొంచెం లాభంగా సంతోషంగా పోయేటట్టు ఏర్పాటు చేయాలి.